పార్వతీపురం మన్యం జిల్లాలో దేశ భాషల్లో తెలుగు ఎంతో తీయనైనది అని ఎంతో మంది కవులు, మహాభావులు పేర్కొన్న గొప్ప భాష తెలుగుని, దానిని ప్రతి ఒక్కరూ అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉందని ఎమ్మెల్యే విజయ్ చంద్ర అన్నారు. తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా తెలుగు తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి ఆయన నివాళులర్పించారు. గత ప్రభుత్వ హయాంలో తెలుగు భాషకు తీవ్ర అన్యాయం జరిగిందని పేర్కొన్నారు. మాతృభాషలో బోధన జరిగితే పిల్లలకు పట్టు సాధించే అవకాశం ఉందని, పోటీ పరీక్షలను రాణించగలరని ఆయన అన్నారు. ఆంగ్లం నేర్చుకోవడం వరకు పర్వాలేదని, అన్ని రాష్ట్రాలు తమ మాతృభాషకు ప్రాధాన్యతను ఇస్తున్నాయని ఎమ్మెల్యే వివరించారు. కూటమి ప్రభుత్వం తెలుగు భాష అభివృద్ధికి తన వంతు కృషి చేస్తుందని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
విషయాన్ని అందిపుచ్చుకోవాల్సిన అవసరం ఉంది. మన్యంలో చాలా మందికి తెలియని టాలెంట్ ఉంది. మన వాళ్ళు ఇక్కడ చాలా బాగా వాలీబాల్ ఆడతారు. ఎవ్వరు కూడా ఏ కోచ్ ఇచ్చి ఉండడు. మన మన్యంలోకి వెళ్తే, మన ఏజెన్సీలోకి వెళ్తే వాళ్ళు ఆడే వాలీబాల్ ఇంటర్నేషనల్ కోచ్లు కూడా ఇవ్వలేని టెక్నిక్స్తో ఆడతారు. అది మనకి ఇన్బిల్ట్ టాలెంట్ ఉంది ఈ జిల్లాలో. అలాగే ఇక్కడ ఆడే మన మన్యంలో ఇప్పుడు ఆర్చరీ ఆడతారు. ఎవ్వరు కూడా ఇంటర్నేషనల్ ట్రైనింగ్ ఇవ్వరు. కాకపోతే ఎయిమ్‌పై కొట్టే గొప్ప టాలెంట్ మన వాళ్ళకు ఉంది. మీకు కావాల్సిన టాలెంట్, మీకు కావాల్సింది ఖచ్చితంగా ఈ ప్రభుత్వంలో మీ అందరికి ఇవ్వాల్సిన సౌకర్యాలు అందుబాటులో తీసుకొస్తాము శాప్ ద్వారా. అలాగే పార్వతీపురంకి ఎప్పటి నుంచో లేని గ్రౌండ్ విషయంలో ఈసారి ఆల్రెడీ కలెక్టర్ గారు చెప్పున్నారు, నెక్స్ట్ ఇయర్కి పార్వతీపురం డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో ఒక అన్ని సదుపాయాలతో కలిగిన గ్రౌండ్ని తీసుకొచ్చే బాధ్యత అడ్మినిస్ట్రేషన్తో పాటు పొలిటికల్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఆలోచించి తీసుకొచ్చే బాధ్యత చేస్తున్నాం. ఇక్కడి నుంచి రాష్ట్రానికి ఆడేవాళ్ళు కావాలి, పార్వతీపురం నుంచి నేషనల్కి ఆడేవాళ్ళు వెళ్ళాలి, పార్వతీపురం నుంచి అట్లీస్ట్ మన సౌత్ ఏషియన్ గేమ్స్ కానీ, ఆల్రెడీ ఏషియన్ గేమ్స్ కానీ ఆడే క్రీడాకారులను తయారు చేసే బాధ్యత ఉపాధ్యాయుల పైన, పీఈటీ పైన ఉంది. మీరందరూ ఇప్పుడు స్పోర్ట్స్లో చాలా అదృష్టం ఏంటంటే ఏజ్ బట్టి మనం గేమ్ తీసుకొస్తాం, 19 అని, 18 అని. మనకున్న క్యాలిక్యులేషన్స్ ప్రకారం ఎవరైతే ఉన్నారో తీసుకురండి. వాళ్ళని గవర్నమెంట్తో కాకపోయినా కానీ పర్సనల్గా మనం సపోర్ట్ చేద్దాం, వాళ్ళ టాలెంట్ని ముందు పెడదాం. వీళ్ళు వెళితే వీళ్ళకి వచ్చిన గొప్ప కాదండి, అది ఆ ఊరికి వచ్చిన ప్రతిష్ట. ఇప్పుడు ఇండియా గెలిస్తే, ఒక పర్సన్ గెలిస్తే అది ఇండివిజువల్గా చెప్పం, భారతదేశానికి కప్పు వచ్చిందని అంటాం. అదే చెప్పాను, వాలీబాల్లో మన వాళ్ళని ఎవరు కూడా టెక్నిక్స్ ఇందాక అందుకే చెప్పానన్న, ఆ విషయమే తీసుకొచ్చాను. ఇండివిజువల్ సపోర్ట్ కూడా మేము చేయడం జరుగుతుంది. ఏదైనా హిడెన్ టాలెంట్ ఉన్నాళ్ళు, ఆల్రెడీ టాలెంటెడ్ ఉన్న వాళ్ళని బయట పెట్టండి, తీసుకొని రండి, వాళ్ళకి కావాల్సిన సపోర్ట్ ఇద్దాం. మన మన్యంలో కూడా టాలెంట్ ఉండే పిల్లలు ఉన్నారని బయట ప్రపంచానికి తెలియజేద్దామని తెలియజేస్తూ, స్పోర్ట్స్ అనేవి మీ మానసిక వికాసానికి, స్పోర్ట్స్ అనేవి నీ ఎదుగుదలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తుంది. ప్రతి ఒక్కరు కూడా స్పోర్ట్స్ పైన మీ ఇండివిజువల్గా ఆడాల్సిన అవసరం ఉంటుంది.